ఈరోజు మన మందార మొక్కకి ఎన్ని పువ్వులు వచ్చాయంటే 2, 3, 3, 4, 4 ఇక్కడే ఉన్నాయి కదా. ఇదొకటి 5, 6, 7, 8, 9. అయ్యో నా చేయి తగిలి కింద పడిపోయింది. ఇలానే ఉంటుంది. ప్రస్తుతానికి ఇక్కడ పెట్టేద్దాం. ఇది చిన్నగా విచ్చుకుంది చూడండి, ఊడి కింద పడిపోయింది. ఇంకా మొగ్గలు అయితే చాలా ఉన్నాయి. ఈరోజైతే ఇవి వచ్చాయన్నమాట. ఇవి కోసేద్దాం ఈరోజు చక్కగా. వావ్, ఇంకా వంకాయలు అయితే పెద్దగా అయిపోతున్నాయి చక్కగా. ఇదిగోండి, వావ్ చాలా పెద్దగా అయిపోయింది. అబ్బా ట్రైన్ వచ్చింది, ట్రైన్ వచ్చింది. మధ్యాహ్నం కరెక్ట్గా 3:30 అయిందండి టైము. చూసారా చక్కగా మన ఎన్ని టేబుల్ రోజెస్ ఎలా వచ్చాయో కదా నిండుగా. వావ్, ఎండకి ఇలా ఇచ్చుకుంటాయి అనమాట, చక్కగా బాగుంటాయి. చూడండి ఎంత అందంగా ఉన్నాయి, కలర్ఫుల్గా కదా, ఇలా ఉంటుంది. ఇదిగో రెడ్ రోజ్ అయితే ఒకటి వచ్చింది చక్కగా. ఇప్పుడు ఇంకా కనకంబరాలు వచ్చాయి, బ్లూ కనకంబరాలు, రెడ్వి రెండు వచ్చాయి అన్నమాట. ఇంకా ఈ కలర్లు అయితే ఇంకా మామూలుగా లేవులేండి. ఇంకా ఈరోజు ఒకటి కూడా వైట్ రాలేదే పాపం, ఎందుకని. చూసారా, ఇది మన లిటిల్ గార్డెన్ కలర్ఫుల్గా ఇలా ఉంటుందన్నమాట కదా, బాగుంది కదా. వావ్, ఇక్కడ చూస్తే ఈ కలర్ పింక్ ఎంత బాగుంటుంది చూడండి, కలర్ఫుల్గా. వావ్ భలే ఉంది కదా చక్కగా. అసలు ఆ కలర్ చూడండి ఎంత మంచి కలరు, ప్రకృతి అందాలే అందాలండి. అది సంగతి. రేపు ఎన్ని పూలు వస్తాయి చూడాలి మందారాలు. వస్తే రావచ్చు ఒక 4 5 కాదు, 1 2 3 4 5 6, 6 పూల దాకా రావచ్చేమో. ఇదిగో ఇదొక కలరు. అయ్యో ఈ కలర్ పోతుందేమో, జాగ్రత్తగా దాచిపెట్టి దాంట్లో వేయాలి తీసుకెళ్ళి. బాగుంది కదా ఈ కలర్ కూడా, పింక్ బాగుంటుంది. ఇగో ఇక్కడ ఇవన్నీ ఇంకా ఇదిగో ఇటువైపు చక్కగా ఎండకు బాగా కనిపిస్తుంది. అందుకే మేము ఎక్కువ ఈ టైంలో వస్తుంటాం అనమాట. ఎండ అయినా సరే బాగుంటుంది, బాగా కనిపిస్తుంది. చక్కగా వీడియో అదంతా నీట్గా వస్తుందని, లైటింగ్కి సన్లైట్కి బాగా వస్తుందండి చక్కగా. అబ్బాయి చెట్టుకి పువ్వులు వస్తాయి, తర్వాత ఆకులన్నీ రాలిపోయి ఫుల్ పువ్వులు ఉంటాయి అన్నమాట. ఇదిగో పైన అప్పుడే ఆకులు రాలిపోవడం మొదలెట్టింది కదా, అవన్నీ మొగ్గలు వచ్చేసాయి చూడండి, మీకు కనిపిస్తుందా? అదిగో అవన్నీ మొగ్గలు అనమాట, పువ్వులతో నిండిపోతుంది తర్వాత ఇంకా సూపర్ ఉంటుంది. అవన్నీ ఆకులు రాలిపోయి మొగ్గలు తయారవుతున్నాయి. తర్వాత ఇంక ఇవన్నీ ఆకులు రాలిపోయి మొత్తం పువ్వులే. ఇంకా భలే ఉంటుంది. నేను ఈ టైంలో వచ్చేసాను, బట్టలారేద్దామని వచ్చాను అనమాట. బాగా నచ్చింది నాకు, అందుకే తీస్తున్నా. ఎప్పుడు వచ్చినా ఎంత బాగుంటుందో చక్కగా. రీల్స్ కూడా ఈ టైంలో భలే వస్తాయండి, సూపర్ వస్తాయి. ఇదిగో సన్లైట్, సాయంత్రం కదా, అదే ఏమంటారు 3:30 అయింది కదా, ఇటువైపు వస్తుంది కదా సన్ను, అందుకని ఇంత కలర్ఫుల్గా బాగుంటుంది గార్డెన్. అందుకే ఈ టైంలో తీస్తుంటా ఎక్కువగా, నాకు ఇష్టం అని చెప్పి, అందంగా అనిపిస్తుంటుంది కదా అందుకనే. ఇక్కడ పచ్చిమిర్చి ఈరోజు హార్వెస్ట్ చేసాము కొన్ని, ఇంకా కొన్ని అయితే ఉన్నాయి. ఇవన్నీ వస్తే ఇదిగో ఈ చిన్న చెట్టుకి కూడా పూత వస్తుంది, కనిపించిందా? ఇంకా దీనికైతే ఫుల్, దీంట్లో నారు పోసి ఇంకా వేరే దగ్గర తీసి నాటలేదు, అయినా చూడండి ఎలా వస్తున్నాయో, ఫుల్ కదా మంచిగా. అబ్బా ఇదిగో ఈ టైంలో అయితే చక్కగా ఇలా వస్తాయి వీడియోలు, నీట్గా కనిపిస్తాయి ప్రతి ఒక్కటి బాగుంటుంది. అందుకే ఈ టైంలో తీస్తుంటుంది. ఇదిగో చూడండి, అమ్మో ఇది చూడు పిట్టలు, అవేంటి గ్రద్దలు అనుకుంటా. పైన చూడండి ఎలా తిరుగుతున్నాయో, మీకు కనిపిస్తున్నాయా? ఫుల్ తిరుగుతాయి ఇక్కడ. ఇదిగో అదిగో పైన, ఇదిగో దీనికి కూడా పిందెలు బాగా వచ్చినాయి చూడండి. దీనికి గద్దలన్నీ చూడండి ఆకాశంలో ఎట్లా తిరుగుతున్నాయో, ఫుల్. ఎందుకో మరి తిరుగుతా ఉన్నాయి. ఈ రైస్ అంతా తినేసి వెళ్ళిపోయినాయి. 2 గిన్నెలు తెచ్చిపెట్టాము, పావురాళ్ళన్నీ తినేసి వెళ్ళిపోయినాయి మొత్తం. హ్యాపీ. తినకుండా వదిలిపెడితేనే బాధ వస్తుంది అంతే, ఇంకా తినేస్తే బాధ ఉండదు. ఓకే, ఇదిగో టమాటా చెట్టు పువ్వులు వస్తున్నాయి చక్కగా, కాయలు కూడా అక్కడ ఉండాలి. ఇదిగో ఇక్కడ ఉన్నాయి చక్కగా. అబ్బా చూడండి ఎండకి ఎంత బాగా కనిపిస్తున్నాయో, మనం నీట్గా కనిపిస్తాయి, బాగుంటుంది. అందుకే ఈ టైంలో తీయాలనిపిస్తుంటుంది నాకు, ఎందుకో కలర్ఫుల్గా ఉంటుంది వీడియో. వెలుతురు బాగా వచ్చి, అబ్బో ఇదేంటి ఇట్లా మొత్తం పైన ఎందుకన్నీ పావురాళ్ళు కూడా, పావురాళ్ళు గద్దలు కూడా కాదు కానీ కొన్ని అవి వచ్చి వెళ్ళిపోయినాయి. ఇవన్నీ పావురాళ్ళు అనమాట. ఇలా అయితే వస్తున్నాయి. ఇగో మొత్తం ఫుల్గా బాగుంది కదా కలర్. నాకు ఇంక ఇంతే అసలు ఈ తోటలోకి వస్తే వెళ్ళబుద్ధి కాదు, ఎన్నిసార్లు చూసినా సౌండ్లు, పావురాళ్ళ సౌండ్లు అన్నీ వస్తున్నాయి అన్నమాట. కలర్ ఫుల్గా తీస్తూ ఉంటా ఇలా, ఎంత ఇష్టమో బాబోయ్ నిజంగా. మనకెప్పుడు గుర్తులండి ఇవి, చక్కగా మన చిన్ని తోట మన గుర్తులు అంతే. ఇంకా ఇక్కడ నుంచి పచ్చిమిర్చీలు భలే కనిపిస్తున్నాయి, చూపిస్తా మీకు. వావ్, అదిగో బాగుంది కదా. ఒక్క ట్రైన్ వచ్చినప్పుడు తీయలేదు నేను, వస్తున్నాయి ఇంకా.
వచ్చింది వచ్చింది ట్రైన్ వచ్చింది, ట్రైన్ వచ్చింది, ట్రైన్ వచ్చింది. ఇదిగో ట్రైన్ వచ్చేసింది. వావ్! ఇంకా సాయంత్రం 5 నుంచి ఉద్యోగస్తులు వెళ్తుంటారు కదండి, వస్తూ పోతూ ఇంతే పని. భలే పోతాయి ట్రైన్లు అయితే ఫుల్గా అనమాట. ఇదిగో బట్టలారేసుకుందామని వచ్చి పని చేస్తున్నాను అనమాట ఇప్పుడు నేను. అది సంగతి. బట్టలారేసేసి ఇంక ఇదే, ఇంకా నాకు ఈ పైకి వచ్చానంటే ఇంక వేరే పనే లేదు, ఇంక ఇదే పని హ్యాపీగా గంటలు గంటలు. మా పాప అయితే మళ్ళీ పైకి వస్తుంది, ఏం చేస్తున్నావు అమ్మా గంట అయింది నువ్వు పైన వచ్చి, నీ పైన పంపిద్దామంటే నాకు భయం నీతో అంటుంది అనమాట. ఇక్కడ అతుక్కుపోతానని ఇలా తీసుకుంటూ వీడియోలు చూడండి. మన లిటిల్ గార్డెన్ ఎంత అందంగా ఉంది కదా బుజ్జి తల్లి, అందుకని వావ్. ఎందుకంటున్నానంటే ఎంత మీరు కూడా ఒకసారి పెంచి చూడండి, ఎంత హ్యాపీగా ఉంటుంది అసలు నిజంగా. మనకు గుర్తులండి, వర్షాలు వచ్చినప్పుడు కూడా భలే ఉంటుంది. ఈ బిల్డింగ్ మొత్తం తడిచిపోయి నేనైతే ఫుల్గా అప్పుడు కూడా వర్షాలకి, వర్షం వచ్చినప్పుడు అయితే బాబోయ్ వర్షంలో కూడా చూస్తుందాన్ని. పక్క బిల్డింగ్ వాళ్ళు అయితే వర్షం వస్తున్నా నువ్వు సెల్లు తడిసిపోతుందమ్మా, నువ్వు అట్లనే తీస్తున్నావు పాడైపోతున్నా అన్నా సరే వర్షానికి కూడా భలే ఉంటేదండి అందంగా గార్డెన్. సూపర్ అంటే సూపర్ ఉంటుందన్నమాట. వావ్ కదా. ఇక్కడి నుంచి అసలు ఈ టైంకి తీయాలి కరెక్ట్గా 3:30 4 లోపు తీయాలి వీడియో, మామూలుగా రాదు. ఇంకా అసలు మనం కలర్స్ పెట్టే ఫిల్టర్ పెట్టే పని కూడా ఉండదన్నమాట. ఇదిగో ఇంత అందంగా వస్తుంది. ఫిల్టర్ నేను పెట్టను ఈ టైంలో తీస్తే, అస్సలు పెట్టను. చాలా బాగుంటాయి పువ్వులు అవన్నీ. ఎందుకు న్యాచురల్గా చూడండి ఎంత బాగున్నాయి కదా, చూపిస్తా దగ్గరగా. ఇదిగో న్యాచురల్గా ఎంత బాగుంటాయి అంటే నిజంగా చాలు, ఇంకేం కావాలి మనకి ఈ కలర్ కన్నా. ఒరిజినల్ కలర్స్ అండి ఇవన్నీ, దేవుడిచ్చిన కలర్లు ఇవన్నీ. అబ్బా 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 దేవుడా, ఇదిగో చూడు ఎంత బాగున్నాయి కదా. అక్కడ 2 కలర్లు ఉన్నాయి, అక్కడ 2 ఉన్నాయి, ఇదిగో అక్కడ 2 ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఆ లాస్ట్లో ఒకటి చూసాను కదా, ఇప్పుడు అవన్నీ తెచ్చి ఒక దాంట్లో పెట్టాలి. కలర్లు పోగొట్టుకోకూడదు, మళ్ళీ దొరకవు మనకి చక్కగా. కావాలన్నప్పుడు ఇన్ని కలర్స్ దొరకవు. చాలా కష్టపడి అక్కడక్కడ తీసుకొచ్చి పెట్టాను ఈ కలర్లన్నీ మనకి. అందుకనే ఈ గార్డెన్కి అందమే ఈ కలర్స్ అనమాట మొత్తం. నాకు అందుకే అంత ఇష్టం, బాగా బాగుంటుంది కదా అందుకని అనమాట. ఓకేనండి, బట్టలు ఆరేసి వెళ్ళిపోతా కిందకి. మా పాప పైకి వచ్చేస్తుంది, నువ్వు వెళ్ళి అరగంట అయింది, నువ్వు అక్కడక్కడే ఉంటావు ఇంకా రావు కిందకి, నీకు పైకి పంపిస్తే ఇదే బాధ నీతోనని. బట్టలు ఆరేసుకొని వెళ్ళిపోదాం మన చిన్ని గార్డెన్కి బాయ్ చెప్పేసి. ఇంకెంతసేపు ఉన్నా నాకు తనివి తీరదు, అంతే. ఇంకా చూస్తూ ఉంటా, అలా వెళ్ళిపోతూ ఉంటా. ఇదిగోండి వంకాయలు, ఇదిగో మీకు ఎండలో చూపిస్తే బాగా కనిపిస్తాయి అందుకని అనమాట. చూడండి అమ్మయ్య, ఇక్కడ దీంట్లో మళ్ళీ వైట్ వంకాయ, ఒకే తొట్లో ఒక వంకాయ కలర్ చెట్టు, ఒక వైట్ కలర్ చెట్టు, రెండు ఉన్నాయి. ఇదిగో మీకు కనిపిస్తుందా? ఇదన్నమాట సంగతి. ఇదిగో పైకి వస్తే ఇవి అలా ఉంటుంది. ఇంతే పోతే ఒక గంట అయినా పోతుంటా. ఇదిగో ఇది పెద్దగా అయిపోయింది మళ్ళీ వంకాయ. బా ఎండకి భలే కోడిగుడ్లులా భలే మెరుస్తాయండి. వావ్, జస్ట్ వావ్ అంతే. ఇంకా చూడండి ఎంత బాగుంటాయో ఇవి. ఇవి జాగ్రత్తగా దాచుకోవాలి విత్తనాలన్నీ. అమ్మో తొండ బాబోయ్ తొండ, ఇదిగో ఇదిగో తొండ చూసారా ఎట్లుందో? ఇదే ఎప్పుడు వస్తుంది మీద పడుతుంది. ఇదిగో ట్రైన్ వచ్చింది. అలా ఆరేయటం అయిపోయింది, మనం వెళ్ళిపోవచ్చు ఇంట్లోకి. ఇంకా వెళ్ళిపోదాం ఇంట్లోకి. ఇదిగో బట్టలు మొత్తం ఆరేసేసాను చక్కగా నీట్గా. రేపు మళ్ళీ మందారాలు వచ్చినప్పుడు రావాలి పైకి, అంతే. సాయంత్రం బట్టలు తీసుకునేటప్పుడు రావాలి ఒక్కసారి. మళ్ళీ మందారాలు వచ్చినప్పుడు ఏదైనా పని పెట్టుకుని వస్తుంటా కావాలని ఇట్లా బట్టలన్నీ అదని ఇదని. ఇదిగో వీటి కోసమే. ఇదిగోండి ఈ లిటిల్ గార్డెన్ కోసం ఇలా వస్తూ ఉంటాను అనమాట. ఇదిగో పావురాళ్ళు ఇంకా తింటున్నాయి కొంచెం, అంతో ఇంతో కొంచెం ఉంటే అన్నం పాపం తింటూ ఉన్నాయి ఇప్పుడు కూడా. అందుకే మేము అసలు వేస్ట్ చేయమండి, చక్కగా ఇక్కడ పెట్టేస్తాం. ఎప్పుడో వాటికి ఇష్టమైనప్పుడు వచ్చి తింటూ ఉంటాయి అన్నమాట. ఇలా బాగుంది కదా చక్కగా, అలా హ్యాపీగా అనిపిస్తుంటుంది. వేస్ట్గా ఎందుకు పాపం చెత్తబుట్టలు అట్లా వేయటం, చక్కగా వీటికేస్తే పక్షులకి ఆహారం ఉంటుంది కదా. బాగుంటాయి, చక్కగా ఉంటాయి. చాలా కలర్స్ వస్తాయి ఇవి కూడాను, బాగా మంచిగా అనిపిస్తుంది. అది ఇదన్నమాట సంగతి. ఇవాళ బాగా వచ్చింది పువ్వు. ఎందుకు బాగా అంటే కలరు బాగా వచ్చింది, పెద్దగా కూడా వచ్చింది చక్కగా, ఎందుకో తెలియదు బాగా వచ్చింది ఈరోజు. ట్రైన్ వస్తుంది అనుకుంటా ఇప్పుడు నాకు తెలిసి, చూద్దాం. ఒక్క పావురం అయితే మనకు తోడుంది ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం కూడా. నాలాగే అవి కూడా ఎప్పుడంటే అప్పుడు వస్తుంది, పైన ఉంటాయి. నేనైతే పైకి వస్తుంటాను. ఇదిగా సూర్య భగవానుడు ఇటు వచ్చేసాడు అనమాట. పరమట సంధ్యారాగం. ఇదిగోండి మన బట్టలన్నీ చక్కగా ఆరేసాను, నీట్గా ఆరేసి ఇంక వెళ్ళిపోదాం. ఎంతసేపు ఉన్నా ఇంతే కదా, అంతే కదా. ఎంతసేపు చూసినా చాలదు నాకు, ఇంకా చూస్తానే ఉంటా. ఇదిగో సాయంత్రం మళ్ళీ ఇక్కడికి వస్తాం. చైర్స్ అన్ని ఇక్కడే పెట్టేశాను, ఎందుకంటే టీ తెచ్చుకొని ఇక్కడ తాగేసి చక్కగా బట్టలు మడతేసుకొని వెళ్ళిపోతాం. నేను మా అమ్మ ఇద్దరం టీ పెట్టుకొని వచ్చేస్తాం. ఒక గంట అయితే చాలు, బట్టలన్నీ ఎండిపోతాయి, చక్కగా ఎండిపోతాయి మంచిగా. ఈరోజు మా కింద వాళ్ళు రాలేదు ఇంకా, మేమే ఈరోజు. ఒక్కో రోజు అలా అవుతుంది, వాళ్ళు వస్తారు, ఒక్కో రోజు రారనమాట. అంటే 2-3 రోజులకు ఒకసారి ఉతికేస్తారు మొత్తం వాళ్ళు. మేము కూడా అంతే, 2 రోజులకు ఒకసారి మిషన్ వేసేస్తాం ఇలా మొత్తం.
ఇంకా అలా ఒక్క రోజులో ఇద్దరం వచ్చామంటే పైకి ఒక హాఫ్ డే మొత్తం వాళ్ళకి, హాఫ్ డే మొత్తం మాకు. ఈవినింగ్ టైంలో ఎక్కువ నేను ఆరేస్తూ ఉంటాను అనమాట. వాళ్ళే ఉదయాన్నే వస్తారు. క్రోటన్స్ చూడండి ఎంత చిన్న చిన్న వాటిలో పెడతానో, నాకు ఎంత ఇష్టం ఇలా బాగుంటుంది. ఈ లైన్ మొత్తం అవే చక్కగా, ఈ లైన్ మొత్తం అవి. ఎప్పుడన్నా టీపాయ్ మీద కావాలంటే ఇలా తీసుకెళ్ళిపోయి పెట్టేస్తా. ట్రైన్ వచ్చేసింది, చూపిస్తా. అదిగో సాయంత్రం అయితే మనుషులు కూడా కనిపిస్తారు లైటింగ్. మేము ఇక్కడ కూర్చుంటాం కదా చైర్స్ వేసుకొని, తలకాయలు అలా కనిపిస్తుంటాయి. ఒక్కో రోజు అయితే పాపం. పువ్వులు కోసుకుందాం ఇంకా. ఇదిగో ఇది గాలి కింద పడ్డది మళ్ళీ. ఇట్లా పెడతాను కదా ఊరికే అట్లా. ఈ వాళ్ళు వచ్చిందని ఇది ఎక్కువ విచ్చుకోలేదు చూడండి, ఎందుకు మరి కొంచెం సగమే విచ్చుకుంది. ఇప్పుడు మనం పువ్వులు కోసేద్దాం. వావ్, ఒకటి, రెండు. మీకు విషయం తెలుసా, కలర్ కాంబినేషన్ అన్నాను కదా, ఆరెంజ్ రెడ్ కూడా భలే ఉంటుంది కలర్ కాంబినేషన్. చూడండి ఎంత బాగుంది కదా నీట్గా. ఇంకా రెండు కదా, ఇది 3, 4, 5, 6, 7. వావ్, ఏంటి 8 వచ్చాయి ఈరోజు. నిజంగానే బాగా వచ్చినాయి. ఏంటి ఇన్ని వస్తాయి అనుకోలేదు నేను, నిజంగా షాక్ ఈరోజు అయితే. మొన్న అయితే మొగ్గలు బాగా కనిపించాయి పెద్దగా అనమాట. ఈరోజైతే అంతగా నిన్న అనిపించలేదు, బాగానే వచ్చాయి చక్కగా 8 పువ్వుల. అమ్మ ఇదిగోండి మన చిన్న చెట్టుకి చిన్న తోటలో ఇదిగోండి చక్కగా 8 పువ్వులు అయితే వచ్చాయన్నమాట. కనిపిస్తుందా మీకు? ఎండలో వస్తే ఇదొకటి కనిపించదు, నాకు కనిపించదు, వీడియో ఎలా వస్తుందో తెలియదు. ఇదిగోండి, వావ్. మీకు చూపించాలి, నాతో పాటు ఆనందంగా అనిపిస్తుంది కాబట్టి నేను ఇలా చేస్తుంటాను అనమాట. నాతో పాటు ఆనందంగా ఆనందపడతారు కదా మీరు కూడా, సంతోషిస్తారని చెప్పి. 8 పువ్వులు అయితే వచ్చాయి, బాగుంది కదా చక్కగా. బా సూపర్ అబ్బా, హ్యాపీ.
ఇవి ఇప్పుడు వద్దులేండి, కొంచెం పెద్దగా అయితే అప్పుడు కోద్దాము. ఓకే, ఇంకా ఇంకా ఇవి కలర్ కాంబినేషన్. అమ్మో, ఇవన్నీ దాచిపెట్టుకోవాలి నేను. ఇదిగోండి మన చిన్ని తోటలో చక్కగా కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇదంతా మన చిన్ని తోట అనమాట. ఇదిగో బాగుంది కదా, ఇదనమాట సంగతి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఎంకరేజ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. తప్పకుండా ఇలా గార్డెన్కి సంబంధించిన మాత్రం పెడతాను, ఎందుకంటే నాకు చాలా ఇష్టం కాబట్టి. ప్రకృతిని ఇష్టపడే వాళ్ళు ఎవరు ఉండరు చెప్పండి. ఇలా తప్పకుండా ప్రకృతిని ఇష్టపడే వాళ్ళు ఈ వీడియోలు చూస్తారని నేను అనుకుంటున్నాను, నాలాగనే. అందుకని నేను మాత్రం ఇవి మాత్రం మిస్ అవ్వను, తప్పకుండా పెడుతూ ఉంటాను. గుడికి వెళ్ళినప్పుడు అట్లాంటివి కూడా వీడియోలు పెడుతుంటాను తప్పకుండా. ఈ మధ్యకాలంలో వెళ్ళలేదండి అసలు, ఇంట్లోనే ఇంట్లో పని ఇదంతా సరిపోతుందనమాట. ఇలా సరేనా, మీకు మంచి మంచి వీడియోలు, ఇలాంటి వీడియోలు అయితే అందజేస్తాను నాకు వీలైనంత వరకు. బాగుంది కదా చక్కగా, వావ్ ఎన్ని పువ్వులండి. ఎండొస్తే ఇలా విచ్చుకుంటాయి చక్కగా. నిన్న ఒక వీడియో పెట్టాను చూడండి, అవి పెద్దగా విచ్చుకోలేదు, తర్వాత విచ్చుకుంటాయి అవి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత కూడా. కానీ ఇప్పుడు మాత్రం ఇలా అనమాట. ఇప్పుడు ఎండ 11:30 దాటింది కాబట్టి మంచిగా ఇంత బాగా విచ్చుకున్నాయి పూలు, ప్లేట్ నిండా అయినాయి కదా, బాగుంది కదా.
ఉండండి ఉండండి, ఇంకా వీడియో అయిపోలేదు, ఇంకా పూలు కొయ్యాలి, మనం సన్సెట్ చూడాలి. వచ్చేయండి నాతో పాటు.
మన చిన్న తోట, లిటిల్ గార్డెన్ అనమాట. గార్డెన్ చిన్నదైనా, చిన్న తోట లిటిల్ గార్డెన్ అయినా నా సంతోషం మాత్రం చాలా పెద్దదండి. అది నాకు మాత్రమే తెలుసు, హ్యాపీగా ఉంటుంది.
ఇంకా పువ్వులు కోద్దాం, వచ్చేయండి.
ఈరోజు మన చిన్న గార్డెన్లో, లిటిల్ గార్డెన్లో 8 మందారాలు వచ్చాయి. అలాగే గులాబీలు కూడా, వైట్ గులాబీలు కూడా వచ్చాయి. కోసేసుకుందాము చక్కగా. వావ్ బాగుంటుంది కదా కలర్ కాంబినేషన్ చూడండి, చూస్తుంటే ఎంత అందంగా ప్రశాంతంగా ఉంటుంది నాకైతే. బా ఇక్కడే ఎన్ని కలర్సో నిజంగా చెప్పటానికి లేదు, అంత బాగుంటుంది. ఇదిగోండి ఈ పువ్వులు, ఇటు వస్తే ఈ కలర్స్. అమ్మా దేవుడు ఇన్ని కలర్లు ఇచ్చాడు మనకి. ఇదిగో రెడ్ గులాబీ. నేనైతే ఇది మా పాపకు పెట్టేస్తాను, మా అమ్మాయికి. నేనైతే మందారం పెట్టుకుంటాను, గులాబీలు తనకి పెట్టేస్తాను. చూసారా ట్రే నిండిపోయింది ఈరోజు మనకి. వావ్ బాగుంది కదా, హ్యాపీ. నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను, మీరు కూడా నాతో పాటు సంతోషంగా ఉంటారని అనుకుంటున్నా. పువ్వులు గార్డెన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మనం అనుకుంటాం కానీ చాలామందికి ఇష్టపడతారు. లేడీస్ అయితే మరి ఈ మధ్య అయితే మగవాళ్ళు కూడా చక్కగా బిల్డింగ్ పైన గార్డెన్ భలే పెంచుతున్నారండి చక్కగా. అన్ని వీడియోస్ చూస్తుంటాను నేను కూడా గార్డెన్కి సంబంధించి, చాలా బాగా కేర్ తీసుకుంటారు లేడీస్ అయినా మగవాళ్ళు ఆడవాళ్ళు. ఇలా కొంతమంది పిల్లలు కూడా చాలా ఇష్టంగా చేస్తున్నారు, మళ్ళీ సంతోషం అనిపిస్తుంది నాకైతే. అలాగే మన చిన్న తోటను కూడా నేను ఇలా సంతోషంగా అయితే నాకు వీలైనంత వరకు నేను చేసుకుంటూ ఉంటాను. నాతో పాటు మీకు కూడా చూపిస్తూ ఉంటానండి. బాగుంది కదా, <laughs> హ్యాపీ. ఇదిగో మన బిల్డింగ్ పైన మొత్తం అనమాట. ఇది చక్కగా బాగుంటుందండి. మనం ఎప్పుడు చూసుకోవాలన్నా చక్కగా చూడొచ్చు అనమాట. ఇలా మన గార్డెను హ్యాపీగా బాగుంటుంది అంతే. ఇదిగో ట్రైన్ వచ్చేసింది, చూపిస్తా ఉండండి మీకు. అయ్యో పైకి చూపిస్తున్నా, ఎండకి కనిపించదు కదా మనకి, అందుకని అంతే. ఓకేనా, బాగుంది కదా ఆకుతోట, ఆకులు పువ్వులు ఆడవాళ్ళకి చక్కగా. ఆడవాళ్ళకంటే గుర్తొచ్చింది, మన ఇంటికి ఎవరైనా చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ వస్తారు కదా, నేనేం చేస్తానో తెలుసా, ఇలా వచ్చి పైకి చక్కగా మన పువ్వులు, మన తోటలో 2 పువ్వులు ఇట్లా కొన్ని ఆకులు అవి తీసుకెళ్ళేసి తాంబూలం పెట్టేస్తాను అనమాట. అంత ఇష్టంగా బాగుంటుంది కదా, అలా చక్కగా హ్యాపీగా ఉంటుందండి. మన ఇంట్లో ఏమీ లేకపోయినా పర్లేదు, లేడీస్ వచ్చినప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే ఇలా పువ్వులు, ఆకులు, పసుపు, కుంకుమ, ఒక జాయిట ముక్కున్నా చాలు ప్రస్తుతానికి. అంటే ఎమర్జెన్సీలో అలాంటప్పుడు మనం ఇలా చేయొచ్చు. నేనైతే అలా పెట్టుకుంటుంటాను ఎప్పుడు రెడీగా. పువ్వులు ఉంటాయి కాబట్టి మన గార్డెన్లో, అలాగే ఆకులు కూడా ఉంటాయి కాబట్టి నేనేం చేస్తానంటే జాయిట ముక్కలు అవన్నీ రెడీగా పెట్టుకుంటాను. పసుపు కుంకుమ ప్యాకెట్లు, ఒక్క పొడి అవన్నీ తెచ్చుకుంటాను అనమాట. రెడీగా తెచ్చి పెట్టుకుంటా. ఎప్పుడు ఎవరు వచ్చినా చక్కగా అలా తాంబూలం పసుపు కుంకుమ అయితే ఇచ్చేస్తాను. నాకు అంత ఇష్టం, బాగుంటుంది కదా అలా, ఎంత ఇష్టం అనండి. అన్నీ రెడీగా తెచ్చి పెట్టుకుంటా. మా పాప అంటుండదు, ఇన్ని ఎందుకు ప్యాకెట్లు ఉంటాయి కదా ఒక ఇక్కడ హైదరాబాద్లో అయితే లడి అంటారండి దాన్ని. మరి మొత్తం అంటే ప్యాకింగ్ మొత్తం అంటే ఒక 20-30 ప్యాకెట్లు ఉంటాయి కదా ఒకే దాంట్లో, అవన్నీ తీసుకొస్తాను అనమాట. ఒకసారి అలా తెచ్చేసి రెడీగా పెట్టుకుంటాను. నాకు ఇష్టం అనమాట. ఇలా చూసారా చక్కగా ముత్తైదులకి ఏంటంటే ఏమి ఇచ్చినా అయిపోయినా కొంచెం మన దగ్గర ఉన్నది పెట్టేసి ఏదైనా సరే చక్కగా తినటానికి తాగడానికి హ్యాపీగా పసుపు కుంకుమ ఇలా పువ్వులు ఇలాంటివి ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. తాంబూలం టోటల్గా తాంబూలం ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నాకు కూడా అదే ఇష్టం అనమాట. అదే ఆశిస్తాను నేను. పెద్దగా ఏమీ ఆశలు కోరికలు నాకు కూడా ఏముండవండి. ఇలాంటి చిన్న చిన్న కోరికలు ఆశలు అయితే చాలు నాకు. ఓకేనా? <laughs> మీకు నచ్చిందా నేను చెప్పింది? ఏమో నాకు అనిపించింది నేను చెప్పాను. మీకు నచ్చిందో లేదో నాకు తెలియదండి. మరి మాట్లాడుకుంటూ ఉంటే మళ్ళీ ఇంకో ట్రైన్ వచ్చేసింది.
నేను మాట్లాడిన దాంట్లో తప్పులుంటే క్షమించండి.
ఇప్పుడు కరెక్ట్గా ఈవినింగ్ 5:30 అయింది. సూర్య అస్తమం చూడండి ఎంత చక్కగా సన్సెట్. ఇది సంగతి. ఎంత బాగుంది కదా, వావ్. నాకెందుకో ప్రకృతిలో ఇలాంటి తీయడం అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. అబ్బా, ఉదయాన్నే తీస్తుంటాను, ఈవినింగ్ ఇలా మన వీడియోల్లో కూడా ఇన్స్టాగ్రామ్లో కూడా ఇలాంటివి వచ్చినప్పుడు భలే తీస్తాం, భలే ఇష్టంగా ఉంటుంది. ఇదిగో మన పువ్వులు ఇంకా కొంచెం ముందు వస్తే ఇంకా బాగా కనిపించే ఎండకి చక్కగా. ఇప్పుడైతే ఇలా కనిపిస్తున్నాయి అనమాట. కానీ బట్టల కోసం ఇప్పుడు వచ్చాను. టైం ఎంత అయింది చూడండి. అబ్బా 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 అబ్బా, ఇట్లా ఉంటే తీయకుండా ఎట్లా ఉంటాను చెప్పండి. ఎంత ఇష్టమో నాకైతే. సూపర్ కదా, మన లిటిల్ గార్డెన్లో నుంచి సూపర్గా ఉంది. ఇంకొకటి చూపిస్తా మీకు, ఇదనమాట. ఇంకా అంటే 5:30 అయింది కదా, ఇంక పైకి వచ్చేసాము. టీ తీసుకొని పైకి వచ్చేసాము. ఇప్పుడు చూపిస్తాను. ఏ ట్రైన్ వచ్చింది, ట్రైన్ వచ్చింది, ట్రైన్ వచ్చింది, ఇదిగోండి. పోయిందా? అది సంగతి. వస్తూనే ఉంటాయి బోళ్ళు, మనం వీడియో తీయాలి కానీ ఓపిగ్గా వస్తుంటాయి. ఇదిగోండి మా పాప బట్టలు తీసుకొని వెళ్ళిపోదామని చెప్పి ఈవినింగ్ టైం అని చెప్పి పైకి వచ్చామన్నమాట. సన్సెట్ ఇదిగో భలే ఉంది కదా. అది సంగతి. ఇలా ఉంటుందండి, హ్యాపీగా ఉంటుంది, పైన హాయిగా ఉంటుంది అనమాట. ఇదిగో టీ తీసుకొని వచ్చాం పైకి. బట్టలన్నీ తీసుకొని వెళ్ళిపోవాలి. ట్రైన్ వచ్చిందబ్బా, ట్రైన్ వచ్చింది, ట్రైన్ వచ్చింది. చూద్దాం చూద్దాం, వచ్చేసింది. భలే ఉంటుంది. ఇప్పుడు ఉద్యోగస్తులు అందరూ వెళ్ళిపోతూ ఉంటారు అదనమాట. ఒక్కోసారి ట్విన్స్ వస్తాయి ముందు, అలా ఆపోజిట్లో వస్తుంటుంది. ఇప్పుడైతే రాలేదు కదా, వస్తాయి 7ంటికి అట్లయితే బోర్డులు వస్తాయి. అలా సూర్యభగవాన్ని చూద్దాం, ఇలా ఆటలాడుకుందాం కాసేపు. భలే ఉంది కదా, వావ్. అలా అలా చూడండి ఎంత చక్కగా రెడ్ కలర్లో న్యాచురల్ కలర్స్ అవన్నీ. నాకెందుకు భలే ఇష్టం, ఇవి బాగుంటాయి కదా అసలు. అలా చూస్తుంటేనే హ్యాపీగా అనిపిస్తుంటుంది. చూడండి ఏదో ఆర్ట్ గీసినట్టు. ఇలా రోజు చూస్తాము, ఈరోజే తీస్తున్నా నేనంతే. సూపర్ ఉంది. సరేనండి, మళ్ళీ మరొక వ్లాగ్లో కలుద్దాం. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బుజ్జమ్మని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఉంటాను, బాయ్.